చరిత్ర ఉందన్నమాట. మరి చాలా లేట్ అవుతుందని నేను క్లుప్తంగా మాత్రం చెప్పగలుగుతాను, కొద్దిగా మాత్రం. ఎందుకు మహిళా దినోత్సవం పెట్టారనేది కొంతవరకు చెప్పగలుగుతాను. ఎందుకంటే బ్రీఫ్గా చెప్తే మీకు అర్థం కాకుండా పోవచ్చు, అర్థమవుతుంది, బట్ మన టైం కూడా తక్కువ ఉంది కాబట్టి. ఈ మహిళా దినోత్సవం అనేది ఎవరు తీసుకుని వచ్చారు, ఎందుకు వచ్చింది, ఎందుకు మహిళా దినోత్సవమే తీసుకుని వచ్చారు అని చూసుకుంటే, అమెరికాలో యునైటెడ్ ఆఫ్ స్టేట్ అమెరికా అప్పుడు మహిళలు ఎట్లా అంటే సామ్యవాద రాజకీయంలో మహిళలు చాలా హీనంగా చూసేవాళ్ళు. మహిళల్ని హీనంగా అంటే హీనాతి హీనంగా, నువ్వు ఒక పనికి మాలిన దానివి, నువ్వు నేను చెప్పిందే చేయాలి, నువ్వు కనడానికి ఇంట్లో సేవ చేయడానికి మాత్రమే అని చెప్పేసి చాలా హీనాతి హీనంగా చూసేవాళ్ళు అనమాట. అప్పట్లో సామ్యవాదం అన్నట్టే సుమారుగా ఇరవై వంద శతాబ్దాల ముందనమాట. అప్పుడు ఏం చేశారంటే మహిళలంతా కొద్దిగా కొంతమంది చేరి అమెరికాలో కొంత పోరాటం చేసి యునైటెడ్ ఆఫ్ స్టేట్ పోరాటం చేసిన దానికి అమెరికా ఏం చేసిందంటే ఒక అమెరికా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని శ్రామిక దినోత్సవంగా ప్రకటించారనమాట. అంటే ఎక్కువ శ్రమించే వాళ్ళు ఎవరు?
మహిళలు.
ఎవరుమా?
మహిళలు.
మహిళలని. వీళ్ళకి ఒక గుర్తింపు రావాలనేసి అమెరికా దేశం ఏం చేసిందంటే అంతర్జాతీయ శ్రామిక అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవం అని ప్రకటించింది. దాంతో ఏం చేశారంటే వివిధ ప్రాంతాల్లో కొంత గౌరవం అనేది వచ్చింది మహిళలకి. అక్కడక్కడ మీటింగ్లు పెట్టి మహిళలు గౌరవించాలి, మహిళల హక్కులు ఉన్నాయి, వాళ్ళు గౌరవించాలి, వాళ్ళు ఎక్కువ శ్రమిస్తున్నారు, మొత్తం మొత్తం ఇంట్లో మొత్తం వాళ్ళే చూసేది, ఆదాయం కానీ అన్నీ వాళ్ళ దగ్గర అని చెప్పేసి కొంత అనేది ఇంట్లో నుంచి ఈదిలో వచ్చి చిన్న చిన్న గ్రూపులుగా మన సంఘాలు ఉన్నాయి కదా, అట్లాంటి వాటిలో పెట్టి మీటింగ్ పెట్టి వాళ్ళు గౌరవించాలని చెప్పడం వల్ల వివిధ ప్రాంతాల నుంచి కొంతవరకు గౌరవం లభించింది. అప్పుడు ఏం చేశారంటే మహిళలు ఇది కొంచెం బాగుంది, మనకు కొంచెం ఫ్రీడమ్ ఇచ్చింది, ఇంట్లో నుంచి బయట వచ్చాము కొంచెం గౌరవం వచ్చిందని చెప్పేసి చాలామంది రష్యా కావచ్చు, ఐరోపా, అమెరికా ఈ దేశాలంతా కూడా చేరి పదిహేడు దేశాల నుంచి మహిళలు చాలా స్ట్రాంగ్గా ఉండే మహిళలు, ఇప్పుడు ఈ మాట్లాడినారు కదా, ఇప్పుడు మీరందరూ కూడా స్ట్రాంగ్గా ఉండే మహిళలే. అంటే మనం అనుకుని ఏమైనా చేయగలుగుతామనే మహిళలే కదా. ఆ పట్టు ఉంటారు, పట్టుదల, ఇది ఎట్లాగైనా సాధించాలి, సస్తే సరే ఏమైనా సరే అని చెప్పేసి చాలా వరకు కొంతమంది పదిహేడు దేశాల నుంచి తిరిగి చాలామంది మహిళలు అప్పుడు ఈదులోకి వచ్చి పోరాటం చేసేటప్పటికి ఏం చేస్తారంటే వీళ్ళకన్నా యుద్ధమాలు స్టార్ట్ చేస్తే మగవాళ్ళ పరిస్థితి పని అయిపోతుంది, కాబట్టి వీళ్ళు ఎక్కడైనా సరే వీళ్ళ హక్కుల్ని పోరాటాలు ఉద్యమాలు అణచాలని చెప్పేసి జైల్లో పెట్టించారు, కొట్టారు, తుపాకులతో కాల్చారు, ఎంతోమంది ప్రాణత్యాగం చేసి చనిపోయినారు మహిళలు. అయితే కూడా కానీ వదలలేదు ఈ మహిళ. మహిళ ఒక్కసారి బయట వచ్చిన తర్వాత మనకంటూ చిన్న గౌరవం వచ్చింది, మనకు హక్కులు ఉన్నాయి, రాజకీయంగా మనం పోటీ చేయాలి. రాజ అప్పుడు రాజకీయం ఒకటి హక్కు లేదు మహిళలకి, ఏమున్నా మగవాళ్ళకి హక్కు, ఏమన్నా మగవాళ్ళు చెప్పింది చేయాలి, వాళ్ళు చెప్తే మనం చేయాలి అనేసి రాజకీయంగా కానీ మనకు హక్కు ఉండాలి. ఆర్థికంగా మనకంటూ పది రూపాయలు మనం కష్టపడుతున్నాము, సంపాది సంపాదించామా కానీ సంపాదన ఉపయోగించుకోవడానికి మనకు అధికారం లేదు.
అని అనేక చదువులు అనేది అసలు చదవకూడదు, ఆడది చదువుకునే వెళ్ళకూడదు. నువ్వు చదివినావు అనుకో నా పరిస్థితి ఏం కావాలా, నువ్వు సేవ చేయడానికే ఉన్నావు, నాకు నువ్వు కనడానికే ఉన్నావు. అప్పుడైతే చాలామంది మహిళలు ఉద్యమాలు స్టార్ట్ చేసి ఎన్నో రకాల ప్రాణత్యాగాలు చేశారు, జైలు పాలైనారు, దెబ్బలు తిన్నారు, కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వికలాంగులుగా తయారు. అట్లా చేసి లాస్ట్కి పదిహేడు దేశాల నుంచి కూడా మహిళలు చేసినాక ఆ యుద్ధ ఆ మహిళలకంతా కలిపి ఒక ఆమె క్లారో జెటోకిన్ అనే ఒక మహిళ ఒక యూనియన్షిప్ తీసుకొని, ఒక లీడర్షిప్ తీసుకొని ఆమె పోరాటం చేసి ఆమె హక్కుల్ని సంపాదించుకొని ఒక మొట్టమొదటి వచ్చే అక్టోబర్ పదకొండున ఈ మా శ్రామిక మహిళా దినోత్సవంగా జరిపించుకున్న వాళ్ళు. ఆ తర్వాత ప్రపంచ యావత్ దేశమంతా కూడా ఒక అమెరికాలో స్టార్ట్ అయిన యుద్ధము దేశమంతా కూడా పదిహేడు దేశాల నుంచి కూడా స్టార్ట్ చేసుకొని మహిళలంతా కూడా ముందుకొచ్చి ఆ ఈమె నాయకత్వం వహించింది. ఈమెకి ఎన్నో రకరకాల దెబ్బలు తగిలినాయి, రకరకాల హింసలు, అవమానాలు అన్ని పడి బరి తెగించిన ఆడది ఏమన్నా కూడా కానీ పర్వాలేదు, నా తర్వాత వచ్చే మహిళలకి వాళ్ళకి స్వతంత్రం రావాలి, రాజకీయ రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా స్వతంత్రం ఉండాలి, వాళ్ళు మనుషులమే కష్టపడుతున్నారని చెప్పేసి ఏమైనా సరే అని చెప్పేసి దేశాలంతా తిరిగి తిరిగి వాళ్ళు లాస్ట్కి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరిపించుకున్నారు మహిళా దినోత్సవం. ఈ విధంగా జరిపించుకున్న తర్వాత మళ్ళీ లాస్ట్కి ప్రపంచమే గవర్నమెంట్ మార్చి ఎనిమిదిన డిక్లేర్ చేసింది. ఇంక వీళ్ళతో కాదు, ఇంట్లో కూడా వంట చేసేవాళ్ళు కాదు, బయట వెళ్ళిపోయేవాళ్ళు, ఉద్యమాలు మేము చేయాలి, మాకు హక్కులు రావాలి, మాకు మేము శ్రమిస్తున్నాము, మాకంటూ గౌరవం ఉండాలి అని ఇంట్లో వంట చేసేవాళ్ళు కాదు, పిల్లలంతా వదిలేసి బయట వచ్చేసి తిరగడం వల్ల మొగోళ్ళు సాలించిపోయి గవర్నమెంటే గడగడలాడించిపోయి లాస్ట్కి తప్పదని పరిస్థితుల్లో మార్చి ఎనిమిదిన ప్రపంచమంతా కూడా యావత్ ప్రపంచమంతా డిక్లేర్ చేయడం జరిగింది మహిళా దినోత్సవం అనేది. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళకందరికీ అధ్యక్షత వహించి మనకు స్వతంత్రం తెచ్చిపెట్టిన క్లారో జెటాకిని ఒకసారి క్లాస్ తట్టాలని మేము అందరినీ కోరుకుంటున్నాము గట్టిగా. ఆమె ఒక్కటిగా మహిళలు ఆమె ఒకతని ఎన్నో హింసలు పెట్టి జైలు పాలు చేసి కొడలు దెబ్బ కాల్పులు కూడా జరిపించింది ఆమె పైన. అయినా కూడా ఆమె వెనకడుగు వేయకుండా ముందుంచి అన్ని పదిహేడు దేశాలని ఏకదాటి మీద నడిపించి ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా మనకు ఈరోజు మనకు ఒక చేరేసి కూర్చోబెట్టారు, మనము లీడర్గా చేశారు, సంఘాల్లో లీడర్ వివో లీడర్ చేశారు, మనకంటూ గౌరవం ఉంది, ఏదైనా డబ్బు కావాలంటే సంఘాల్లో పోయి తీసుకురండి అని చెప్పేసి ఈరోజు ఈరోజు కూర్చోబెట్టారంటే మగ మగవాళ్ళు వెనకాల కూర్చొని మనం ముందు కూర్చోబెట్టారంటే ఈ గౌరవం ఎక్కడి నుంచి వచ్చింది మా? ఎక్కడి నుంచి వచ్చింది? ఆమె చేసిన పోరాటాల వల్లనే మనకు ఈరోజు మనం ఈరోజు కూర్చోగలిగినాం. కాబట్టి ప్రతి సంవత్సరము కూడా కానీ మనం ఇలాంటి మహిళా దినోత్సవాన్ని జరిపించుకొని మనకు తెలిసిన వరకు మనం కొన్ని సమాచారం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా మొట్టమొదట తొమ్మిదో క్లాస్ నుంచి కూడా నేను ప్రజల్లో పనిచేసిన దాన్ని, కొంతమంది తెలుసు ఎన్జిఓలు. ఇదే రూమ్ వెనకాల నేను తొమ్మిదో క్లాసు తొమ్మిది పది పూర్తయ్యి పది పూర్తి అయినంత నేను ఏదో ఒక పని చేయాలి అంటే అప్పుడు కొంచెం ఫైనాన్స్గా ప్రాబ్లం కూడా చదువుకోవాలని చదువుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడే ఇదే ఇప్పుడు బిల్డింగ్ ఇక్కడంతా ఒక కాలనీ ఉంది, ఈ కాలనీలో రూమ్ తీసుకొని అప్పుడు పొదుపులు స్టార్ట్ చేశాం పదో క్లాస్లో. ఎన్జిఓలో పని చేసుకుంటూ అక్కడ ఆ వచ్చే రెండు నెలల శాలరీని మళ్ళీ తీసుకొని చదువు పెట్టుకోవడము, ఇలా చేసుకుంటూ మేము డెవలప్ అవడం. దీంతో ఎలాగైనా సరే మనము మహిళలకి మహిళలకి మనకు సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే టెన్త్ క్లాస్ చదివాము, ఇంటర్మీడియట్ చదివినాము, మళ్ళీ డిగ్రీ చేసుకున్నాము, మళ్ళీ మ్యారేజ్ మ్యారేజీ తర్వాత ఆఫ్టర్ పీజీ, ఇలా చేసుకుంటూ నా ద్వారా నాకు తెలిసిన వరకు మహిళలకి కొంతవరకైనా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే నేను మొట్టమొదట బీఈడి కోసము చేశాను. మహిళా ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు పీజీ కంప్లీట్ చేసి మహిళా ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు ఇది నోటిఫికేషన్ వేశారు. అప్పుడు చూశాను నోటిఫికేషన్లో మహిళల్లోని సాధికారత, మహిళా సాధికారత కోసము నోటిఫికేషన్ వేశామంటే కొంతైనా నేను నేను చదువుకున్న దానికి ఒక మహిళగా కొంతమందికైనా నేను సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు ప్రాజెక్ట్లో వచ్చాను. ఎందుకంటే నాకు గుంటూరు డిస్ట్రిక్ట్లో చిలకలూరిపేటలో లెక్చర్ పోస్ట్ వస్తే కూడా నేను వద్దనుకున్నాను. ఎందుకంటే నేను అక్కడ లెక్చర్ కంటే పిల్లకాయలకి టీచ్ చెప్పి నేను మాత్రం డెవలప్ అయి ఉంటాను. ఇక్కడ నేను ప్రజలకు ఉన్నానంటే నా వల్ల కనీసం కొంతమందికైనా, నేను అందరికీ న్యాయం చేయలేకపోవచ్చేమో కానీ కొంతమందికైనా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ మహిళా సంఘాలు నేను రెండు వేల రెండు ఫిబ్రవరిన నేను ఈ వెలుగు డిపార్ట్మెంట్లో రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నేను మహిళలకి మీరు డెవలప్మెంట్ కావాలి, మీరు ఫస్ట్ చదువుకోవాలి, చదువుకుంటే చైతన్యం వస్తుంది, చైతన్యం వచ్చారంటే కొంచెం ప్రపంచం ఏంటో తెలుస్తుంది, ప్రపంచం తెలిసారంటే మీ కుటుంబాన్ని డెవలప్ చేసుకోవచ్చు, మీ కుటుంబాన్ని డెవలప్ చేసుకుంటే పక్క వాళ్ళకి సహాయం చేయొచ్చు అనే ఉద్దేశంతోనే ఈ మహిళల సంఘాలు చేరడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మహిళా మహిళల కోసము ఇలాంటి సంఘాలు చేసుకుంటూ మళ్ళీ సీసీగా ఏపీఎంగా ప్రమోషన్ రావడం జరిగింది. ఇప్పుడు కూడా నేను డైరీలో డైరీ ఏపీఎంగా రావడం జరిగింది. ఇక్కడికి కొంతమందికి తెలుసు నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను అనేసి. ఇక్కడ ఏమంటే అదేవిధంగా మనకు ఎందుకు ఇక్కడ మనకు ముఖ్యంగా ఈ మహిళా దినోత్సవంలో భాగంగా మనకి ఇక్కడ డైరీగా ఫామ్ చేశారంటే, డైరీ అనేది శ్రీజ అనేది చాలా మనకు తెలుసు. శ్రీజ అనేది ఒక గవర్నమెంట్ డైరీ, అవునా కదా? Government dairy. Private అనేది ప్రైవేటు గవర్నమెంట్కి కొంచెం డిఫరెన్స్ చూసుకుంటే, మనం ఇప్పుడు ఎంత మనం ఇక్కడ కూర్చున్నాము, ఒక ఉద్యోగం కాల్ఫర్ చేశారు గవర్నమెంట్, లేదా ప్రైవేట్లో ఒక ఉద్యోగం కాల్ఫర్ చేశారు. గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్లో వచ్చి పదివేల రూపాయల జీతము, ప్రైవేట్లో వచ్చి నలభై వేల రూపాయల జీతం. ఏది కావాలనుకుంటాము?
గవర్నమెంటే కావాలని.
ఎంతమంది నాకు గవర్నమెంట్ కావాలని చేయి పైకెత్తండి. మీరు వద్దనుకున్నారు గవర్నమెంట్ది, చిన్నగా అవుతారు. ఓకే ఓకే ఓకే, నాకు కనిపించలేదు చెయ్యి. ఎందుకు నలభై వేలు ఎందుకు వద్దన్నారు, పదివేలు ఎందుకు కావాలన్నారు?
ఇది పర్మనెంట్ మేడం. గవర్నమెంట్ అనేది పర్మనెంట్ మేడం.
చూడండి, ఇక్కడ మీరు మాట్లాడడానికి కూడా లేకుండా ఉండాలి.
ప్రైవేట్లోకి ఎన్ని రోజులు పని చేయలేం కదా.
ఈరోజు మీరు నాయకత్వం వహించి ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ఇక్కడ కూర్చొని ఎంత ఆలోచించగలుగుతున్నారు అంటే, మహిళ అంటే ఉదయం లేచినప్పటి నుంచి పనుకునే వరకు మైండ్ వర్క్ చేస్తూనే ఉంటుంది, ప్లానింగ్లోనే ఉంటుంది, ఏం చేయాలా ఏం చేయాలా. మగవాళ్ళు ఏమంటే నైట్ తినేసి పడుకునేసి ప్రశాంతంగా నిద్రపోతారు. కానీ మహిళ ఏం చేస్తుందంటే మార్నింగ్కి ఏం చేయాలా ప్లానింగ్ మైండ్లోనే, యాక్షన్ ప్లాను, ఉదయం ఏం చేయాలా, పిల్లకాయలు ఎలా పంపించాలా, ఉదయం ఎట్లా ఏం వర్క్ ఏమేం వర్కులు ఉన్నాయి అని మైండ్లోనే వర్కౌట్ చేసి మళ్ళీ నైట్ పనుకుంటుంది. మళ్ళీ మరలీగా లేచి మళ్ళీ తన తన యొక్క తన యొక్క వర్క్ని స్టార్ట్ చేస్తుంది. మళ్ళీ ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు లేస్తారు కొంతమంది మగవాళ్ళు, అర్థమవుతుందా? ఆ విధంగా పనిచేసుకునే వాళ్ళకి గౌరవం రావాలనే ఉద్దేశంతోనే మనకు సీజేలో కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కానీ మన మహిళల్ని పోరాటగా కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకు వాళ్ళైతే ప్లానింగ్ చేస్తారు. ముందు ఒకప్పుడు ఏమనే వాళ్ళు, నువ్వు ఆడదానివి, నువ్వు గమ్మున ఉండు, నీకేం తెలుసు సంసారం అంటే ఏమని అనేవాళ్ళ కదా. ఇది వాస్తవమా కదా? నువ్వు ఆడదానివి ఏమైనా మాట్లాడుతున్నాం అనుకో పంచాయతీ, మనం ఏమన్నా మనం ఏమైనా మంచి సలహా చెప్పామంటే నీకెందుకు గమ్మున ఉండు, ఆడదానివి నీకెందుకు గమ్మున ఉండు, మేమున్నాం కదా మగవాళ్ళు అనేవాళ్ళు. అర్థమైందా? ఇదేమైందంటే ఆ రోజు నుంచి వాళ్ళ పుణ్యమా అని చెప్పేసి మనకి ఈరోజు హక్కులు వచ్చాయి కాబట్టి మనం కూడా మాట్లాడగలుగుతున్నాం, మనము రాజకీయంగా పోటీ చేయగలుగుతున్నాం, మనం కూడా డబ్బు సంపాదిస్తున్నాము. సంపాదించే డబ్బుని ఏ విధంగా ఉపయోగించాలి, పిల్లకాయలకి ఏం పెట్టాలి, పెద్దలకి ఏం పెట్టాలి, చదువులు ఎలా పెట్టాలి, పెళ్ళిళ్ళకి ఎలా చేయాలని ఆ ప్లానింగ్లో మైండ్, ఆడవాళ్ళ మైండ్ అనేది ఇది ఒక కంప్యూటర్ లాగా అయిపోయింది. అవునా కదా? కంప్యూటర్ నిజంగానే నాకు తెలిసి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి. కొంతమంది కుటుంబంలో తెలివి ఉన్న భర్త ఉంటారు, తెలివి తెలివి ఉండే భార్య ఉంటారు, తెలివి ఉంటారు. సంసారంలో ఏమంటే భర్త బాధ్యత తీసుకుంటారు కొన్ని చోట్ల. కొంతమంది లేనప్పుడు ఏం చేస్తారంటే చూస్తారు ప్లానింగ్ అనేది, ఓ ఇది కరెక్ట్ కాదనేసి భార్య హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది సంసారాన్ని. డబ్బులంతా కూడా ఫైనాన్స్ అనేది ఎలా చేయాలి, నువ్వు కొన్నాను నీకేం కావాలో నేను చూసుకుంటా, ఇలా ఖర్చు పెట్టాలా, ఇలా లేకుండా పోతే ఫ్యామిలీ ఇలా అవుతుంది అని దీంతో ప్లానింగ్ చేసుకునే మహిళలు ఈరోజు చాలామంది. ఒకప్పుడు నేనైతే సంఘంలో రెండు వేల రెండు ముందు సంఘంలో ఇక్కడ పది రూపాయలు స్టార్ట్ చేసింది నేనే. రామకుప్పంలో నేను డ్యూటీ వచ్చినప్పుడు చాలామంది పోయి పిలిస్తే నన్ను కూడా ఫైనాన్స్ అలాగా గుర్తుపెట్టి పంపించేశారు ఇంట్లోకి. నువ్వు కూడా ఫైనాన్స్ ఇంతమంది వచ్చి కట్టించుకోకపోయినా నువ్వు కూడా వెళ్ళమా ఇంటికి అనేసేవాళ్ళు. సరే నేను సైలెంట్ అయిపోయినా. సరే ఇలా కాదని చెప్పి నేను రకరకాల ఆలోచన చేసి వీళ్ళ మైండ్ ఎలా మార్చాలని నేను వసూలు చేసిన డబ్బు మీ దగ్గర ఇచ్చేసి వెళ్ళిపోతాను, మీ దగ్గర పెట్టుకోండి, నేను బయట వెళ్ళిపోతాను, నేను మళ్ళీ వచ్చే వారం వస్తానని కంటిన్యూగా నాలుగు వారాలంటే ఒక రెండు నెలలు తప్పకుండా వచ్చి వసూలైన డబ్బులు వాళ్ళ దగ్గర ఇచ్చేసి తీర్మానం రాసి పెట్టి నీ దగ్గర పెట్టుకోమని చెప్పి ఇచ్చేలాను. ఇంకో రోజు వచ్చి ఇంకొక వారం వచ్చి ఇంకొక ఆమె ఇచ్చాను. ఆ రోజు నమ్మకం కుదిరింది, మేడం మన డబ్బులే మనకి ఇచ్చారనేసి. ఆ విధంగా కూడా పొదుపులో మనము స్టార్ట్ చేసుకొని చేసుకురావడం జరిగింది. ఈ పొదుపులో వచ్చిన తర్వాత ఒకప్పుడు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇవ్వండి నీ పక్కింటి వెళ్ళిపోతే నిన్ను ఏం చూసి ఇవ్వాలి వెయ్యి రూపాయలు, నీ ఏం చూసి ఇవ్వాలి నీకు వెయ్యి రూపాయలు ఎట్లా ఇవ్వాలి నీకు అనేవాళ్ళు. ఎంత బాధపడి భర్త బయట వెళ్ళినా పిల్లకాయలు వేసుకొని శ్రమలు పడుకొని వాళ్ళ ఇంటి దగ్గర పాచి పనులు చేసుకొని వాళ్ళ ఇంటి దగ్గర పొద్దున్న నుంచి సాయంకాలం వరకు వాళ్ళు చెప్పిన పనులు చేసుకొని బతికిన మహిళలు ఈరోజు గౌరవంగా ఉన్నారంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మహిళా సంఘాల ద్వారానే మీరు డెవలప్ అయినారని. అవునా కదమ్మా?
అవును మేడం.
ఈరోజు వెయ్యి రూపాయలు ఏం చూసి ఇవ్వాలి నీకు, ఎలా తీరుస్తావు నువ్వు అన్న వాళ్ళే ఈరోజు నీకు ఎన్ని లక్షలు కావాలని అడుగుతున్నారు.
అవును మేడం. అవును.
ఎన్ని లక్షలు కావాలా నీకు, నేను గంటలో తీసుకొచ్చిస్తాను నీకు.
అవును మేడం.
అవునా కదా?
అవును మేడం.
అదంతా కూడా మీ శ్రమే, మీ ప్లానింగే. కానీ మేము ముందుకు తీసుకోపోవడానికి మేము ఇలా కాదు ఇలా చేయలేదు, మేము ముందుకు తీసుకోవడానికి మేము కూడా మాట్లాడుతున్నాము, చేస్తున్నాము. కాబట్టి అట్లా సంఘాల ద్వారా డెవలప్ అయిన వాళ్ళు సంసార బాధ్యత తీసుకునే ఉద్దేశంతోనే శ్రీజలో కూడా పాలు పోయడానికి కూడా రైతు మహిళను పెడితేనే మనకు బాగుంటుంది.
మహిళలు పెడితేనే వాళ్ళు ఆలోచిస్తారు, ఏది మంచిది ఏది చెడు ఆలోచిస్తారు అనేసి అనే దీంతోనే మనకు శ్రీజల కూడా మహిళల పౌరసనే పెట్టడం జరిగింది. అవునా కదా? మహిళా పౌరులు పెట్టిన తర్వాత ఇప్పుడు మీకు అప్పుడే ప్రశ్న వేసాను నేను, గవర్నమెంట్ ఎంత ఎంత ప్రైవేట్ ఎంత అనేసి. గవర్నమెంట్ అంటే మీరే ఆప్షన్ చెప్పారు, ఏమని మేడం అది పర్మనెంట్ అవుతుంది, దానికి దానికి ఫ్యూచర్లో పర్మనెంట్ అవుతుంది, తర్వాత వచ్చి దానికి అరియర్స్ ఉంటుంది, పిఎఫ్ ఉంటుంది, రాను రాను పెరుగుతుంది అనే రకరకాల దీంతో ఇన్సూరెన్స్లు ఉంటాయి, క్లెయిమ్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి అన్నారు. అదే ప్రైవేట్లో నలభై వేలు ఎందుకు పోతామంటే అది ఎప్పుడు క్లోజ్ చేస్తారో తెలియదు, అవునా కదా? ఎప్పుడు మూసేస్తారో తెలియదు, ఎప్పుడు మనం పని సరిగ్గా చేయకపోతే ఎప్పుడు ఇంటికి పంపించేస్తారో తెలియదు, ఎప్పుడు పనిష్మెంట్ చేస్తారో తెలియదు, ఎప్పుడు జీతం కట్ చేస్తారో తెలియదు. ఇలాంటి వాటిలో ప్రైవేట్, అవునా కదా?
అవును.
ఇంకో చిన్నగా చెప్తాను, మరి మీరే, నేను అనుకోండి మీరు అనుకోండి, నేనే మీరు ఇక్కడ, అర్థమైందా? నేను ఇక్కడ మీరు అక్కడున్నాను, నాకంటే మీరే గొప్పవాళ్ళు నాకు తెలిసి, అర్థమైందా? నాకంటే నేను ఒక మాట రెండు మాటలు చెప్తున్నాను, మీరు నాలుగు రకాలు ఆలోచిస్తున్నారు కాబట్టి మీరే గొప్పవాళ్ళు. కాబట్టి మీరేమంటే ఒకవేళ మన మహిళా సంఘాలు ఎందుకు మీ మిమ్మల్ని మహిళలు తీసుకున్నారంటే సో డెవలప్ చేసుకుంటారనేసి. ఇప్పుడు ఎందుకంటే ఈ ఈ ఒక చిన్న వ్యాపారం అనేది స్టార్ట్ చేస్తే ఏం ఉద్దేశించి స్టార్ట్ చేస్తాం మనం? చిన్న వ్యాపారం మీ మీరు చెప్పకూడదు, వాళ్ళు చెప్పాలి
లాభం. లాభం
కదా. ఎవరైనా సరే చిన్న వ్యాపారం పెట్టినా చిన్న ఒక అంగడి పెట్టినా ఏం ఆశిస్తాము?
ఏదైనా లాభం వస్తుంది.
ఎంతైనా ఏదో లాభం వస్తుంది, కొంతైనా లాభం వస్తుంది అనే దీంతో మనం కొద్దిగా పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేస్తాం కదా. గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది? గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుంది? ప్రజల డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తుంది. ఇప్పుడే అన్నారు మీరు సేమ్ సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఒక చిన్నగా పాలు కొలిసే వ్యక్తి, అర్థమైందా? చిన్న చిన్నగా రెంట్కి తీసుకున్న వ్యక్తి సొంతంగా పెట్టుకున్నాడు. సైకిల్తో నడుచుకుని వచ్చి ఆయన సైకిల్ కొన్నాడు, సైకిల్ కొని ఆయన బండి కొన్నాడు, బండి కొని ఆయన కారు కొన్నాడు, చిన్న ఇల్లులోనే చిన్న గ్రౌండ్ కొట్టుకున్నాడు, ఆ తర్వాత నాలుగంతలు కట్టుకున్నాడు.
అవును మేడం.
ఈరోజు కార్లు, ఫ్లాట్లు, భూములు అన్నీ కొన్నాడు. ఎక్కడి నుంచి వచ్చాయి ఆయనకి?
అది రైతు కష్టం.
రైతు కష్టం. అది వెరీ గుడ్ అమ్మా, క్లాప్స్ ఇద్దండి ఆమెకి. రైతుల కష్టం. ప్రైవేట్లో ఏమంటే నాకు ఎంత వస్తుంది, ప్రతి ఒక్కటి వాళ్ళు రూమ్ రెంట్ తా నుంచి, వాళ్ళు వెండి పెట్రోల్ తా నుంచి, వాళ్ళ బండుల తా నుంచి, వాళ్ళ టోటల్ మెయింటైన్ అంతా కూడా ఆ లాభం మీకు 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 లాభాలు వస్తాయి కదా, ఆ లాభాల నుంచి వాళ్ళు తీసుకుంటారు ఉంటారు. కానీ గవర్నమెంట్లో శ్రీజల ఏమంటే శ్రీజ అవసరమైతే పాలు ఎండాకాలం వచ్చిందనుకో పాలు పెంచుకోవడానికి రేట్ పెంచుతారు, అవునా కదా? వర్షాకాలం వచ్చిందనుకో పాలు ఎక్కువైపోయిందనుకో తగ్గించేస్తారు. ఈ విధంగా అప్ అండ్ డౌన్ పెరగడము తగ్గడము ప్రైవేట్లో ఉంటుంది. కానీ గవర్నమెంట్లో అలా కాదు. గవర్నమెంట్లో ఏమంటే నువ్వు ఎంత క్వాలిటీ పోస్తే అంతే మేము రేట్ ఇస్తాం, నీ క్వాలిటీ నీ కష్టం బట్టి ఇస్తున్నాం. ఈరోజు ఒకప్పుడు విజయ డైరీ ఉన్నప్పుడు ప్ర ప్రైవేట్ సంస్థలు చాలా ఉన్నాయి. ఐదు రూపాయలు ఇచ్చారు రేటుకి, లీటర్కి ఆరు రూపాయలు పెంచారు ఒక రూపాయి. ఈ విధంగా తొమ్మిది రూపాయలతో ఉండింది. తొమ్మిది రూపాయల నుంచి ఈరోజు పాల రేట్ ఎంత ఒక లీటరు?
Thirty five rupees.
అంత రేటుకు వచ్చిందంటే పోటీ రావడం వల్లనే. అర్థమైందా? ఈ మన శ్రీజ కూడా రావడం ఏమంటే ఆ ప్రైవేట్ సంస్థతో పోటీకి వచ్చింది. పోటీకి ఎందుకు వచ్చింది? మహిళ మహిళా రైతులు కొంచెం గిట్టుబాటు ధర కల్పిస్తారు.
అవును.
నువ్వు ఈ తను అంగడి పెట్టింది, నేను అంగడి, తను ఉండింది ఒకటి, ఎంతకైనా అమ్ముతా ఉన్నారు, అవునా కదా? పక్కన నేను పోటీ పెట్టాను, ఏం చేస్తాను? తనకంటే నేను తక్కువ ఇచ్చిన ఏమవుతుంది? ఆమె తగ్గుతారు, అవునా కదా?
ఎక్కువ. అవును.
తగ్గుతారు. పక్కన నేను నేను ఇంకా రేటు పెడితే అందరూ అక్కడికి వెళ్ళిపోతారని తగ్గుతారనమాట, అవునా కదా? మేమిద్దరు పెట్టాము, మళ్ళీ వాళ్ళు ఏమొచ్చారు? సార్ వాళ్ళు వచ్చారు, అప్పుడు నేను తగ్గాల. ఈ విధంగా ఇన్ని ప్రైవేటు సంస్థల ద్వారా వచ్చిన పోటీ పడుతుంది ఒక శ్రీజ, అవునా కదా? శ్రీజాలో వర్షం వచ్చినా, ఎండొచ్చినా, గాలి వచ్చినా, తుఫాన్ వచ్చినా, వరదలు వచ్చినా, ఏమొచ్చినా కూడా సరే క్వాలిటీ పాలు మాత్రం తీసుకుంటుంది.
కరోనా కష్టకాలంలో కూడా రైతు
కష్టకాలంలో క్వాలిటీ పాలే తీసుకొని గిట్టుబాటు ధర మహిళలు కల్పించడానికి మనకు ఈ శ్రీజ డైరీ వచ్చింది. అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? ఇప్పుడు మీరు ఆలోచించాలి.
హ్మ్.
మీరు గవర్నమెంట్దే కావాలన్నారు కాబట్టి మీరు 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 చాలా మంచి ఉద్దేశంతో, మంచి ఆలోచనతో ఇది మంచిదా కాదని ఆలోచించుకొని మీరు వచ్చారు. సో ఇంకా మన వాళ్ళు ఉన్నారు మన గ్రామాల్లో, మన గ్రామాల్లో ఉన్నారు. మీరు సంఘం లీ సంఘం లీడర్ అయితే సభ్యురాలు ఉన్నారు, వివో లీడర్ అయితే మీ గ్రామ సమైక్యకు వచ్చే అందరూ కూడా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా నచ్చ చెప్పి వాళ్ళకి శ్రీజకే పాల్పోయాలని చెప్పేసి నేను నేను ఆలోచిస్తున్నాను. ఇంకోటి ఏమంటే నేను ప్రతి ప్రతి ఎక్కడికి మీటింగ్కి వచ్చినా నేను ఒకటే మాట్లాడతాను. ఇన్ని మేము నువ్వు డెవలప్మెంట్ కావాలని మేము ఇన్ని రకాల అప్పులు ఇస్తున్నాం సంఘం ద్వారా, అవునా కదా?
అవును.
ఏడు ఎనిమిది రకాల అప్పులు ఇస్తున్నాం. నువ్వు శక్తి సామర్థ్యాలు ఉంటే, నువ్వు తీర్చగలిగే శక్తి ఉంటే, నువ్వు నీ కుటుంబంలో నీ అన్ని ఆస్తులు సంపాదించుకోవాలనుకుంటే ఎనిమిది రకాల అప్పులు తీసుకో, అర్థమైందా? బ్యాంక్ లోన్ తీసుకో, సీసీఎల్ తీసుకో, అర్థమైందా? శ్రీని తీసుకో, వివోలో తీసుకో, మన సమైక్యం తీసుకో, పొదుపులో తీసుకో, సిఏపీలో తీసుకో, రకరకాల అప్పులు తీసుకో.
వివోలో.
నువ్వు డెవలప్మెంట్ కా నిన్ను ఎదగడానికి, ఆర్థికంగా ఎదగడానికి, నువ్వు మహిళగా ఎదగడానికి నీ కుటుంబానికి నీకు ఎంత అప్పులైనా ఇస్తాం, నువ్వు సంపాదించు. ఒక ఆవు తీసుకో, రెండవ తీసుకో, మూడవ తీసుకో, చిల్లరంగడి పెట్టుకో, టిఫిన్ అంగడి పెట్టుకో, నీ బిడ్డలు చదివించు, నీ బిడ్డలకి ఎంబీబీఎస్ చేయించు. ఎవరో ఉద్యోగస్తులే కాదు ఎంబీబీఎస్ చేయాల్సింది. ఈ రోజు గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్క మహిళ, కూలీ చేసుకునే మహిళ, ఒక సభ్యురాలు కూడా కూడా ఇంజనీర్ అంటున్నారు. ఆమె నోట్లో ఇంజనీర్ మాట వచ్చింది ఒకప్పట్లో, అవునా కదా? ఈరోజు ఇంజనీర్ చదువుతున్నారు, డాక్టర్ చదివిస్తున్నారు, లాయర్లు చదివిస్తున్నారు, రకరకాల పెద్ద పెద్ద చదువుతున్నారు. ఒకప్పుడు మేము చదివే డిగ్రీ అంటే మమ్మల్ని అమ్మ డిగ్రీ ఈమె అనేవాళ్ళు మా ఏరియాలో, మా చుట్టుపక్కల డిగ్రీ అంటే పలానా డిగ్రీ అంటా అనేవాళ్ళు, అర్థమైందా? టెన్త్ క్లాస్ బయట పోయి చదువుతాను నేను, కాళహస్తిలో నేను చదివింది గురుకుల పాఠశాల కాళహస్తిలో అప్పుడు సీట్ వచ్చింది నాకు. అప్పుడు వెళ్ళిపోయి అక్కడ చదువుకుంటే అమ్మ అక్కడ చదివి. ఈరోజు ప్రతి పక్కింట్లో కూడా చూసినా ఏం బాబు అంటే ఎంబీఏ, అవునా కదా? అంటే అంత ఆలోచనకి మహిళలు ఎదిగారంటే మీ బిడ్డ చదివించుకోవడానికి చూస్తున్నారు. ఒకప్పుడు గోల్డ్ మన దగ్గర కాదు, ఈరోజు తృప్తిగా ఒక సంఘాల ఒక సంఘ సభ్యురాల యొక్క పెళ్లి ఎలా జరుగుతుందంటే ముందు విఐపీలు జరిపించేవాళ్ళు కదా, బాగా లక్ష కోటీశ్వర్లు అట్టుండేవాళ్ళు, అలా జరిపించుకుంటున్నారు. కాబట్టి స్థాయి పెరిగింది. కాబట్టి మీరు కూడా ఏమంటే ఈ పాల యొక్క క్వాలిటీని ఏది బాగుంటుంది, ఏది మంచిది, ఏది చెడ్డది ఆలోచించేసుకొని అర్థమైందా? మంచి నిర్ణయాలు తీసుకొని మనము మిగతా వాళ్ళు కూడా మీ ఫ్యామిలీలో ఉండేవాళ్ళు, మీ పక్కన ఉండేవాళ్ళు అని చెప్పి శ్రీజకే పాలపాయలు అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నేను చాలాసేపు మాట్లాడినాను. ఈ అవకాశం మీరు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.